ఉంటుంది.
హ్మ్.
ఓ 50% పవన్ కళ్యాణ్కి ఉండొచ్చునేమో కానీ 50% ఇటుకుంది.
హ్మ్.
ఇంకొకటి ఏమవుతుందంటే, అయితే జనసేన తెలుగుదేశం పొత్తు సందర్భంగా జనసేన పోటీ చేస్తున్న చోట్ల కాపులు ఓన్ చేసుకోవచ్చు, కానీ తెలుగుదేశం దగ్గర ఓన్ చేసుకోకపోవచ్చు ఎక్కువ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ 20% తేడా వచ్చేమో కాపుల్లో నుంచి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో బీసీలు అట్టించి యువతలకు అవుతారు కదా.
హ్మ్.
ఇంకోటి మళ్ళీ మొన్న ఈయన గెలికాడు కాపు రిజర్వేషన్ అని.
హ్మ్. హ్మ్.
కాపు రిజర్వేషన్ అనే పదం కనుక హైలైట్ అయితే ఖచ్చితంగా బీసీలు కంప్లీట్ దూరం అవుతారు.
హ్మ్. హుహు.
కాంగ్రెస్ ఏది తెలుగుదేశాన్ని కంప్లీట్ దూరం అవుతారు.
హ్మ్. ఈయన పవన్ కళ్యాణ్ వల్లది. అంటే టీడీపీ ఇంకా అనలేనట్టుందిగా ఆ మాట. హ్మ్.
కానీ ఇద్దరు జట్టు కదా, జట్టు కట్టినోడు కాపు రిజర్వేషన్ అంటే ఒప్పుకునేది ఏముంది అక్కడ?
అదే. అదే. హ్మ్. అంటే ఈళ్ళు ఒప్పుకోవాలి గదా! టీడీపీ ఒప్పుకోవాలి కదా దానికి.
నువ్వు రేపు పొద్దున్న కాపుల రిజర్వేషన్ ఎందుకు ఎవరు ఈ ఉపన్యాసాలు ఇస్తే ఎజెండా అక్కర్లా, రిజర్వేషన్లు ఎందుకు ఎవరు అన్నారు అనుకోండి, వీళ్ళు వస్తే ఎలా అయినా రిజర్వేషన్ అని వీళ్ళు తీసుకెళ్తారు కదా జనంలోకి గ్యారంటీగా.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. అవును. హుహు. హ్మ్. అవును. ఖచ్చితంగా. హ్మ్. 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 హ్మ్.
ఇవ్వను అని చెప్పి jagan గెలిచాడు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అని అడిగాడు అనుకోండి ఈయన, ఆహా ఈయన ఇస్తాడు వీళ్ళు వస్తే గనక అనుకుంటే బీసీల అడుగుతలకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అధికార పక్షం మీదున్న వ్యతిరేకత అంటే లైక్ ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకుంటే ఒక 2% డిఫరెన్స్‌తో అనుకుంటే, అంటే ఓటు శాతం వరకు చూసుకుంటే. అలాగ ఒక 2-3% అవసరమైతే అదేమన్నా టీడీపీకి దెబ్బ అవుతదా? అదే డేంజర్ బెల్స్ అవుతాయా వైసీపీకి రేపు?
ఇప్పుడు గెలుపు ఓటముల్లో 2% చూస్తున్నాం మనం తెలంగాణలో.
అంటే డిఫరెన్స్. అవును.
కానీ గత ఎన్నికలతో పోల్చుకుంటే 8%, 6 నుంచి 8% ఓట్లు పోయినాయి
హ్మ్. ఆహా! హ్మ్.
వాళ్ళకి.
అంటే